Friends, good morning. ఈరోజు వివిధ వార్తా పేపర్లో వచ్చినటువంటి విద్యా మరియు ఉద్యోగ సమాచారాన్ని మీ ముందుకు తీసుకురావడం జరిగింది. వీడియోని అయితే లైక్ చేయండి, ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు చూడండి. మంచి ఎడ్యుకేషన్ ఇన్ఫర్మేషన్ అయితే ఈ వీడియోలో మీకు అందుతుంది. చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా వీడియోని లైక్ చేయండి. మన ఛానల్ కొత్తగా వస్తే మాత్రం సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు చూసి మీ ఫ్రెండ్స్తో షేర్ చేయండి. ఫస్ట్ హెడ్డింగ్, ఇంజనీరింగ్ ఫీజుల మోత, ట్యూషన్ ఫీజుల పెంపునకు రంగం సిద్ధం. నేటి నుంచి టీఐఎఫ్ఆర్సీ విచారణలు. రాష్ట్రంలో ఇంజనీరింగ్ ఫీజుల మోత మోగనున్నది. భారీగా ఫీజుల పెంపుకు రంగం సిద్ధమైంది. ట్యూషన్ ఫీజుల పెంపునకు Telangana admission and fee regulatory committee చేపట్టిన కసరత్తు చివరి దశకు చేరింది. యాక్చువల్లీ మూడేళ్లకు ఒకసారి ఈ ఫీజులు సవరణ జరుగుతుంటుంది. సాధారణంగా ఇంజనీరింగ్ కోర్సుల టీచర్ ట్యూషన్ ఫీజులను మూడేళ్లకు ఒకసారి పెంచుతారు. చివరిగా రెండు వేల ఇరవై రెండు ఇరవై మూడులో పెంచగా ఇరవై నాలుగు ఇరవై ఐదు విద్యా సంవత్సరంతో గడువు ముగిసింది. ఇరవై ఐదు నుంచి ఇరవై ఎనిమిది బ్లాక్ పీరియడ్ ఫీజులను పెంచేందుకు టీఐఎఫ్ఆర్సీ ప్రతిపాదనలు స్వీకరించగా రాష్ట్రంలో నూట అరవై మూడు కాలేజీలు ఫీజుల సవరణకు దరఖాస్తు చేసుకోగా పంతొమ్మిది కాలేజీలు చేసుకోలేదు. ఇక నేడు ఆ పంతొమ్మిది కాలేజీలపై విచారణ జరగనుంది. ఫీజుల సవరణపై టీఐఎఫ్ఆర్సీ మంగళవారం పంతొమ్మిది కాలేజీలను విచారించనున్నది. వీటిలో Anurag, Arora, Avanti, B V Raju, A V N Balaji, Mahavir, Abdul Kalam, S Aiza, Annamacharya, Anubose, Arjun తదితర కాలేజీలు ఉన్నాయి. ఈ నెల ఇరవై ఏడున మార్చి ఒకటి, నాలుగు, ఐదు, ఏడు, ఎనిమిది, పది తేదీలో రోజుకు కొన్ని కాలేజీల చొప్పున విచారించనున్నారు. ఇక పలు కాలేజీలు ప్రతిపాదించిన ఫీజులు చూస్తే సిబిఐటికి సంబంధించి రెండు లక్షల తొంభై నాలుగు వేల ఆరు వందల పద్నాలుగు రూపాయలుగా ప్రతిపాదన ఇవ్వడం జరిగింది. విఎన్ఆర్ విజ్ఞాన్ జ్యోతి రెండు లక్షల ఎనభై నాలుగు వేల రెండు వందలు, ఎంజిఐటి రెండు లక్షల నలభై ఐదు వేలు, వాసవి రెండు లక్షల పదహారు వేలు, ఎస్ఆర్ రెండు లక్షలు, సివిఆర్ లక్ష తొంభై ఎనిమిది వేలు, వర్ధమాన్ లక్ష తొంభై, గకరాజు రంగరాజు లక్ష తొంభై వేలు. టెన్త్ మార్కులను ఎట్లిద్దాం? విద్యాశాఖ అధికారుల సమీక్ష. ఈ ఏడాది నుంచి టెన్త్ మార్కుల విధానంలో మార్పులు రావడంతో కొత్త విధానంపై స్కూల్ ఎడ్యుకేషన్ అధికారులు సోమవారం చర్చించారు. ఇప్పటి వరకు మార్కులతో సంబంధం లేకుండా గ్రేడింగ్ విధానం అమల్లో ఉంది. అయితే ప్రస్తుతం ఆ విధానాన్ని ఎత్తేసారు. దీంతో టెన్త్లో విద్యార్థులకు వచ్చిన మార్కులను బట్టి పాస్, ఫెయిల్ అని ఇవ్వాలా అనే దానిపై చర్చించారు. లేదంటే first class, second class, third class పేర్లతో ఇవ్వాలా అనే దానిపై అధికారులు సమీక్షించారు. దీనిపై స్పష్టత రాకపోవడంతో మరోసారి సమావేశం కావాలని డిసైడ్ అయ్యారు. ఇక పదవ తరగతి మెమోను ఎట్లా ముద్రిద్దాం? విద్యాశాఖ తర్జన భర్జన నిపుణులతో చర్చలు. పదవ తరగతి గ్రేడింగ్ విధానం ఎత్తివేత నేపథ్యంలో విద్యార్థులకు అందించే మెమోను ఎలా ముద్రించాలన్న దానిపై విద్యాశాఖ తేల్చుకోలేకపోతున్నది. ఇంతకుముందు ఉన్న విషయమే ఈ విషయము. గ్రేడింగ్ ఇవ్వాలా లేకపోతే first class, second class, third class, pass లేదా ఫెయిల్ అని ఇవ్వాలా, ఏ విధంగా ఇవ్వాలా అనేది అది ఇంకా క్లియర్ అయితే కాలేదు. దానికోసం మళ్ళోసారి అధికారులు మళ్ళీ ఒకసారి మీటింగ్ అయ్యే అవకాశం ఉంది.
మోడల్ స్కూల్ దరఖాస్తు గడువు పొడిగింపు. తెలంగాణ మోడల్ స్కూల్లో ఆరవ తరగతిలో ప్రవేశాలతో పాటు ఏడవ తరగతి నుంచి పదవ తరగతి వరకు ఉన్న ఖాళీల సీట్ల భర్తీకి గడువు మార్చి పదవ తేదీ వరకు పొడిగిస్తున్నట్టు మోడల్ స్కూల్ అదనపు సంచాలకులు సోమవారం ప్రకటన విడుదల చేశారు. మార్చి ఒకటి నుంచి లా కోర్సుల్లో ప్రవేశాలకు దరఖాస్తులు, జూన్ ఆరున ప్రవేశ పరీక్ష. రాష్ట్ర వ్యాప్తంగా న్యాయ కాలేజీల్లో రెండు వేల ఇరవై ఐదు ఇరవై ఆరు విద్యా సంవత్సరానికి ప్రవేశాలకు జూన్ ఆరున లాసెట్, పీజీ లాసెట్కు ఎంట్రన్స్ టెస్టులు జరగనున్నాయి. మార్చి ఒకటి నుంచి ప్రారంభమయ్యే ఆన్లైన్ దరఖాస్తుల స్వీకరణకు మంగళవారం T G LAWCET, P G LAWCET notification విడుదల చేయనున్నట్టు కన్వీనర్ విజయలక్ష్మి సోమవారం తెలిపారు. మార్చి ఒకటి నుంచి ఏప్రిల్ పదిహేను వరకు ఎలాంటి అపరాధ రుసుము లేకుండా దరఖాస్తు స్వీకరించనున్నారు. ఐదు వందల అపరాధ రుసుముతో ఇరవై ఐదు వరకు, వెయ్యి రూపాయల అపరాధ రుసుముతో మే ఐదవ తేదీ వరకు, రెండు వేల అపరాధ రుసుముతో మే పదిహేను వరకు, నాలుగు వేల అపరాధ రుసుముతో మే ఇరవై ఐదు వరకు దరఖాస్తు చేసుకోవచ్చు. ఇక పూర్తి వివరాలు ఈరోజు అఫీషియల్ వెబ్సైట్లో చెక్ చేసుకోవచ్చు. నేడు టీజీ ఈసెట్ రెండు వేల ఇరవై ఐదు నోటిఫికేషన్ విడుదల. T G ECET engineering CET notification మంగళవారం విడుదల కానుంది. బీఈ, బీటెక్, బీ ఫార్మసీ కోర్సుల్లో రెండు వేల ఇరవై ఐదు ఇరవై ఆరు విద్యా సంవత్సరానికి ప్రవేశాలకు మార్చి మూడు నుంచి ఏప్రిల్ పంతొమ్మిది వరకు ఆన్లైన్లో దరఖాస్తు చేసుకోవచ్చు. డిప్లొమా, బీఎస్సీ మ్యాథ్స్, డిగ్రీ కోర్సులు పూర్తి చేసిన అభ్యర్థులు ఈసెట్ అర్హులని కన్వీనర్ చంద్రశేఖర్ తెలిపారు. ఆన్లైన్ ప్రవేశ పరీక్ష మే పన్నెండున జరగనున్నట్టు వెల్లడించారు. ఈసెట్ రెండు వేల ఇరవై ఐదు వెబ్సైట్ను సంప్రదించండి. కాలేజీ లాగిన్లో ఇంటర్ విద్యార్థుల హాల్ టికెట్లు. మార్చి ఐదవ తేదీ నుంచి ప్రారంభమయ్యే ఇంటర్మీడియట్ పబ్లిక్ పరీక్షలకు హాజరయ్యే విద్యార్థుల హాల్ టికెట్లను ఇంటర్మీడియట్ విద్యా కార్యదర్శి సోమవారం జారీ చేశారు. ఈ హాల్ టికెట్లు కాలేజీ లాగిన్లో అందుబాటులో ఉంటాయి. విద్యార్థులు వారి హాల్ టికెట్లను కాలేజీ యాజమాన్యాన్ని సంప్రదించి పొందాలి. ఈ హాల్ టికెట్లలో ఏవైనా పొరపాట్లు, అక్షర దోషాలుంటే వెంటనే కాలేజీ ప్రిన్సిపల్ను సంప్రదించి ఇంటర్మీడియట్ బోర్డు దృష్టికి తీసుకెళ్లాలి. విద్యార్థులకు వారి హాల్ టికెట్లను వ్యక్తిగతంగా అందించేందుకు ఏర్పాట్లు చేస్తున్నట్టు ఇంటర్మీడియట్ విద్యా కార్యదర్శి కృష్ణాదిత్య తెలిపారు. యాక్చువల్లీ ఎస్ఎంఎస్ రూపంలో వీళ్లకు నోటిఫికేషన్ వస్తుంది, అందులో నుంచి డౌన్లోడ్ చేసుకోవచ్చు అని ఫస్ట్ చెప్పారు. తర్వాత ఇప్పుడైతే ప్రజెంట్గా అయితే కాలేజ్ లాగిన్లో ఇచ్చిర్రు. ఆ తర్వాత పర్సనల్గా ఇచ్చే ప్రయత్నంలో ప్రజెంట్గా ఉండరు. మార్చి ఒకటి నుంచి లాసెట్ అప్లికేషన్లు, ఇది ఇంతకుముందే చూసినాం కదా. ఇది ఫ్రెండ్స్ ఈ రోజు వరకు ఉన్నటువంటి విద్యా మరియు ఉద్యోగ సమాచారం. మీరు ఏ విషయానికి సంబంధించిన తెలుసుకోవాలన్నా ఖచ్చితంగా కామెంట్లో తెలియజేయండి. Thank you.